మా అమ్మ చేతి చేపల కూర. మా మమ్మీ అయితే చేపల పులుసు మస్తు చేస్తుంది. వస్తూ వస్తూనే ఫిషెస్ తీసుకొని వచ్చింది. ఎలాంటి హడావిడి లేకుండా, ఎక్కువ స్పైసెస్ యూజ్ చేయకుండా ఫిష్ పులుసు అయితే సూపర్ పెట్టేస్తుంది. ఎలాగో చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆనియన్స్ వేసి, మంచిగా టమాటా వేసి మంచిగా ఫ్రై చేసుకుంటుంది. తర్వాత సరిపడా అల్లం ముద్దను వేసి వాటిని కూడా పచ్చివాసన పోయేలాగా మిక్స్ చేసుకుంటుంది. తర్వాత ఫిషెస్ని అన్నిటిని గిన్నెలో మంచిగా ప్లేస్ చేస్తుంది. ఎందుకనంటే ప్రతి ముక్కకి ఉప్పు కారం సరిగ్గా పట్టాలి కాబట్టి వాటిని మంచిగా పెట్టి మిక్స్ చేసుకుంటుంది. అలా పెట్టిన తర్వాత వాటన్నిటిని కలుపుకున్న తర్వాత నీట్గా సరిపడా ఉప్పు కారం అయితే ఫస్టే కలుపుకుంటుంది. ఎందుకు అనంటే ఉప్పు కారమే టేస్ట్ ఇస్తాయి కాబట్టి. పీసెస్కి ఉప్పు కానీ కారం కానీ సరిగ్గా పట్టకపోతే మనకి టేస్ట్ అనేది తెలియదు. సో ఆ ముక్కల్ని ఇలా పైకి కిందికి నీట్గా కలుపుకుంటుంది. దాని తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపులుసునైతే కలుపుకొని సరిపడంత తీసుకొని ఆ ఫిషెస్లో యాడ్ చేస్తుంది. పులుసు ఎంత పడుతుందో అంత పులుసునైతే ఎక్కువ పుల్లగా లేకోకుండా సరిపడంత తీసుకొని మంచిగా ముక్కలకి కలిపేస్తుంది. దాని తర్వాత ముక్కల్ని పైకి కిందికి కలుపుకుంటుంది. అలా కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికిస్తుంది. అప్పుడు ముక్క మంచిగా ఉడుకుతుంది. దాని తర్వాత చూడండి ఎంత మంచి లుక్ అయితే కనిపిస్తుందో. ఇంకా లాస్ట్గా ఇంట్లో ఉన్న మసాలాలన్నిటినీ యాడ్ చేసుకుంటుంది. కొత్తిమీరను కూడా గార్నిష్ చేసేస్తే కర్రీ అయిపోయినట్టే. నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట టేస్టే. ఇంకా ఈ కర్రీని రైస్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel.